Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
ఎన్నికల వేళ వయోవృద్ధులకు పడిగాపులు తప్పలేదు. పింఛన్ డబ్బులపైనే ఆధారపడి జీవించే వృద్ధులు, వితంతువులు సచివాలయాల వద్ద పడిగాపులు కాయాల్సి వచ్చింది. Darsi నియోజకవర్గ పరిధిలోని వివిధ మండల కేంద్రాల్లో పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు పింఛను కోసం గ్రామ సచివాలయాల వద్దకు చేరుకొని ఎండలో నిరీక్షణ చేయడం పలు విమర్శలకు తావిచ్చింది. అనుకున్న సమయానికి బ్యాంకుల ద్వారా నగదు కూడా సక్రమంగా అందక పంపిణీ చేయడం ఆలస్యమైనట్లు కూడా తెలిసింది. అరకొరగా కొద్దిమందికి పింఛనిచ్చి సిబ్బంది చేతులు దులుపుకోవడం పలువురిని నిరాశపరిచింది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అందరికీ పింఛన్ అందేలా చూడాలని పలువురు కోరుతున్నారు.
నిన్న వచ్చాము, డబ్బులు లేవని చెప్పారు. మళ్ళీ ఈరోజు సాయంత్రం అదే పొద్దున్న 7ంటికి రమ్మన్నారు. ఒక్క పొద్దులుండి వచ్చాను, ఇప్పటికి లేదు. మళ్ళీ ఇప్పుడు కూడా డబ్బులు లేవు అంటున్నారు. ఇంకా నీళ్లు లేవు, ఇంకేం లేదు. ఇట్లా తిప్పితే ఎట్లా సార్? రేపు రమ్మంటున్నారు, రేపు వస్తే ఇవాళ రమ్మంటున్నారు.
లేరా మీకు? ఏ ఊరు?
అయ్యా, పొద్దున వచ్చినాం, మంచిలు లేవు, తాగటానికి పానం పోతుంది. వాలంటీర్ల నుంచి మాకు ఇవ్వండి అయ్యా, పింఛన్ ఇవ్వండి అయ్యా, మీకు దండం పెడతా. నేను నడవలేక నా బాధ భగవంతుడు ఆలకిస్తుండు. అంతే నాయన, మిమ్మల్ని నేనేం అడగలే, నా పింఛన్ నాకు ఇస్తే చాలు. నిన్న వచ్చిపోయినా ఇవాళ వచ్చిపోయినా ఏం చేసేది?
Department.
Like, share, subscribe, and get notification.